నమస్తే సార్.
నమస్తే మా.
సార్, మోకాళ్ళ సమస్య, మోకాళ్ళ నొప్పులు ఈ మధ్య కాలంలో నేనే చూస్తున్నాను. చాలా మంది కూడా కొంచెం కొంచెం ఏజ్ పెరగంగానే కూడా మోకాళ్ళు థర్టీ ఇయర్స్ వీళ్ళలో అసలు మోకాళ్ళ సమస్య నిజంగానా అనే విధంగా అనిపిస్తుంది.
అవును,
దీనికి మంచి మెడిసిన్ అంటే ఆయుర్వేదిక్లో ఉందంటే అసలు దేనికి వస్తుంది అంటారు?
ఇప్పుడు చూడండి, మోకాళ్ళ నొప్పులని థర్టీ నుంచి సిక్స్టీ మధ్యలో చాలా అందరికీ రొటీన్ అయిపోయింది.
అవును,
షుగర్, బీపీ, థైరాయిడ్ ఎట్లా అయిపోయిందో మోకాళ్ళ నొప్పులు కూడా అట్లా అయిపోయినాయి.
మోకాళ్ళ సమస్య ఉమ్.
ఇదంతా కూడా పోషక లోపం వల్ల వస్తుంది.
ఉమ్.
అంటే డైజెషన్ డైజెషన్ సరిగా అవ్వకపోవడం వల్ల, మనం తినే ఫుడ్లకింటి పోషకాలు సరిగా బాడీకి అందకపోవడం వల్ల ఇలాంటి సమస్యల్ని ఎదుర్కొంటాం.
ఉమ్. ఓకే.
కానీ ఇది రూట్ కాజ్ అని చెప్పేసి చాలా మందికి తెలియకపోవడం వల్ల, నేను బాగానే తింటున్నాండి, బాగానే జీర్ణం అవుతుంది, ఫ్రీగా మోషన్కి వెళ్తున్నా, బాగానే ఉంది అని, మరి ఎందుకు సమస్యలు వచ్చినాయి?
ఉమ్.
మీరు తిన్న ఫుడ్లో కరెక్ట్గా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు డే బై డే మూడు వందల గ్రాములు చిక్కుడుకాయ తింటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి.
ఉమ్.
చిక్కుడుకాయ తింటే తగ్గుతుంది. ఎందుకు?
ఉమ్.
చిక్కుడుకాయ అనేది మనకు కిడ్నీని అనేది బాగా స్ట్రెంగ్తన్ చేస్తుంది.
ఉమ్.
హై ప్రోటీన్, అది ఫ్రెష్ ప్రోటీన్, రెండు గంటల డైజెషన్ అవుతుందండి.
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయని ఉడకబెట్టుకుని త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉడకబెట్టుకుని తినగలిగితే రెండే రెండు గంటలు డైజెషన్ అవుతుంది. ఆ డైజెషన్ అయిన దానిలోకేంటి ప్రోటీన్ అంతా కూడా, దాంట్లో ఉన్న కాల్షియం అంతా కూడా మనకు బాడీకి వస్తుంది ఇన్స్టెంట్గా. కిడ్నీ యాక్టివేట్ అయినప్పుడు బోన్ డెన్సిటీ పెరుగుతుంది.
ఉమ్.
కిడ్నీ యాక్టివేట్ అయినప్పుడు బ్లడ్ ప్యూరిఫై బాగా అవుతుంది.
ఉమ్.
మోకాళ్ళ నొప్పులకు ఎప్పుడైతే బ్లడ్ ప్యూరిఫై అవుతుందో, రూట్ కాస్లో ఎప్పుడైతే కిడ్నీ స్ట్రెంత్ అవుతుందో, మన బాడీకి ఎలాంటి అరుగుదల అనేది ఉండదు.
ఉమ్.
ఎగ్జాంపుల్ అంటే టెక్నాలజీ ఇంత పెరిగిందండి, చాలా టెక్నాలజీ పెరిగింది.
ఎస్,
మోకాళ్ళకు సర్జరీ తప్ప ఇంకొక ఆప్షన్ లేదు.
లేదు.
సర్జరీ దేనికి చేస్తున్నారు? మోకాలు అరిగిపోయింది. ఒక్కటి బాగా లాజిక్ గుర్తుపెట్టుకోండి మీరు, మన బాడీలో ఏ బోన్ అరగట్లేదు.
ఉమ్. ఉమ్.
మన బాడీకి విటమిన్ డి ప్రాబ్లం వల్లనో, విటమిన్స్ ప్రాబ్లం వల్లనో, ప్లస్ కాల్షియం తక్కువ ఉండడం వల్లనో మోకాలు అరిగిపోయినాయని చెప్తారు డాక్టర్లు.
ఉమ్.
ఓకే, బాగుంది. మరి ఎందుకు ఈ దాన్ని రీజనరేట్ చేయలేకపోతున్నారు? దాన్ని రీప్లేస్మెంట్ చేయాల్సిన అవసరం ఏముంది అక్కడ?
ఉమ్.
అంటే ఈ మీ చదువులంతా కూడా నాలెడ్జ్ అనేది మనకు రీజనరేట్ చేసే అవకాశం లేదని అనుకుంటే తప్పండి.
ఉమ్.
ఆయుర్వేదంలో చాలా రూట్ కాజ్ నుంచి మోకాళ్ళ నొప్పులు తగ్గించవచ్చు. ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా బోన్ ఇరిగిందండి.
ఉమ్.
ఇక్కడ బోన్ ఇరిగింది అనుకోండి, యాక్సిడెంట్ అయ్యో ఏదో ఇరిగింది.
ఉమ్.
బాగా లాజిక్ గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఇరిగిన బోన్ని కరెక్ట్గా స్ట్రేట్గా పెట్టేసి మంచిగా పాతకాలంలో మంచిగా దెబ్బలు పెట్టేసి బ్యాండేజ్ చేసేది.
ఉమ్.
నాలుగు వారాలు మంచిగా పథ్యం ఉండేసి ఖచ్చితంగా కొన్ని మేకప్ వల్ల మెడిసిన్ తీసుకోవడము, నువ్వుల నూనెలో కొన్ని ఆయుర్వేదం కొన్ని రూట్ కాజ్ నుంచి కొన్ని మెడిసిన్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బోన్ మ్యారో అనేది మళ్ళీ నార్మల్గా పెరుగుతుంటుంది.
ఉమ్.
నాలుగు వారాల్లో ఆటోమేటిక్గా మళ్ళీ బోన్ అనేది అతుక్కుంటుంది.
ఉమ్.
బోన్ యొక్క గుణం ఏంది? ఇరిగిపోయినా అతుక్కునే గుణం ఉంటుంది బోన్కి. అలాంటప్పుడు అరిగిపోయిన బోన్ రీజనరేట్ చేయలేమా?
ఓకే.
ఆయుర్వేదంలో ప్రతిదీ సాధ్యమే, గుర్తుపెట్టుకోండి. ఆయుర్వేదంలో దీనికి వైద్యం లేదు అనే మెడికల్ సిస్టమే లేదు. ప్రతి దానికి మెడిసిన్ ఉంది. మనుషులు పుట్టక ముందే మనకు మొక్కలు పుట్టాయి.
అవును.
జస్ట్ అవగాహన కావాలి. మా దగ్గర మేకపాల్లో కల్పించే ఒక మెడిసిన్ ఉంటుంది. కరెక్ట్గా ఒక టూ త్రీ మంత్స్ వాడగలిగితే మొత్తం బాడీలో ఉన్న కాల్షియం ప్రాబ్లమ్స్ అన్నీ పోయిందే కాకుండా బోన్ అరిగిపోయింది ఎట్లయితే అరిగిపోతుంటుందో స్లోగా మళ్ళీ స్లోగా రీజనరేట్ అవుతుంది.
ఓకే.
ఆ బోన్లో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా రీజనరేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
అంటే ఒక్కసారి గుజ్జు అరిగిపోతే మళ్ళీ రాదు అంటారు కదా సార్.
ఇరిగిపోయిన బోన్కి ఎలా అతుకు అతికి ఎలా వచ్చింది? మీరు ఆపరేషన్ చేస్తేనే అతుక్కుంటుందా బోను? ఆపరేషన్ చేయకుండా అతుక్కోవట్లేదా బోను?
అతుక్కుంటుందా?
ఎవరు అతికిచ్చారు అక్కడ లోపల? బోన్ టు బోన్, ఒక బోన్ టు ఒక బోన్ ఇరిగిందంటే ఆ బోన్ ఎముక మధ్యలో ఉన్న బ్లడ్ సర్క్యులేషన్, ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఒకదానికి ఒకటి అతుకునే దానికి అవకాశాలు ఉన్నాయి కదా. అలా ఉన్నప్పుడు బోన్ అరిగిపోయిన బోన్ కి మళ్ళీ రక్త ప్రసరణ ప్రాపర్ గా జరిగితే అక్కడ బోన్ రీజనరేట్ అవ్వదని ఎవరు చెప్పారు?
ఓకే.
ఈ లాజిక్ తెలియకుండా అందరు నొప్పికి మాత్రమే సర్జరీ చేయించుకుంటున్నారు. కేవలం నొప్పికి మాత్రమే సర్జరీ. తలనొప్పి వచ్చిందంటే తల తీసుకుంటామా ఏంది?
బోన్‌కి కాదు.
కాదు కదా.
<laughs> అవును.
కొంత భుజాలకు నొప్పి వస్తుంటాయి, భుజాలు మార్పిడి చేసుకుంటామా? కాదు కదా.
ఓకే.
ఏదైనా మనకు బోన్ రీజనరేట్ అవ్వాలంటే మేకపాల్లో ఆయుర్వేదంలో ఒక మేము ఇచ్చే మెడిసిన్స్లో ఒక మేకపాల్లో ఒక మెడిసిన్ ఇస్తాం. ఆ మేకపాల్లో మెడిసిన్ వాడితే ఖచ్చితంగా వన్ టూ మంత్స్లో మళ్ళీ బోన్స్ అన్ని రీజనరేట్ అవుతాయి, బ్లడ్ మంచిగా ప్యూరిఫై అవుతుంది. కాబట్టి కిడ్నీ ఫంక్షన్ కూడా నార్మల్ అవుతుంది, వాళ్ళకు హ్యాపీగా ఉండొచ్చు. ఎలాంటి సర్జరీస్ అవసరం లేదండి. సర్జరీస్ మోకాళ్ళ ఆపరేషన్ ముప్పై ఏళ్ళ కింద నుంచి స్టార్ట్ చేశారు. ఈ ముప్పై ఏళ్ళలో అంటే రెండు వేల ఇరవై ఐదులో బతుకుతున్న ముప్పై ఏళ్ళలో జరిగింది ఏంది అసలు? ఈ ముప్పై ఏళ్ళలో అందరూ బైక్స్, కార్లు, బస్సులు, విమానాలు అన్నీ వచ్చినాయి.
అవును.
అంతకుముందు ఏమీ లేదు. కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచేది, కిలోమీటర్లు కిలోమీటర్లు సైకిల్ తొక్కేది.
అవును.
అప్పుడు అరగని బొక్కలు ఇప్పుడు ఎలా అరుగుతున్నాయి?
యెస్.
ఏం జరుగుతుంది? ఎక్కడ మనం ఏం తింటున్నాం, ఎలా తింటున్నాం, ఏ ఫుడ్ తింటున్నాము, ఏం కావాలి మనకు?
అంటే కేవలం ఫుడ్ వల్ల సార్.
అవగాహన లోపం. కేవలం ఫుడ్ వల్ల, డైజెషన్ వల్ల. మంచి హెల్తీ ఫుడ్ తింటున్నామంటే ఆ దాంట్లో ఉన్న పోషకాలన్నీ మన బాడీకి ఎప్పుడు అందుతాయో బోన్ అరగదండి మనకు. ఎలాంటి డిసీజెస్ కూడా రావు. ప్రతిదీ జంక్ ఫుడ్ తింటున్నాము, ప్రతిదీ పాయిజన్.
అవును.
వంట ఆముదం వాడితే మోకాలు తగ్గుతాయి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. వంట ఆముదం వాడితే, ఆముదం కాదండి మళ్ళీ, ఆముదం వేరు, వంట ఆముదం వేరు.
ఓకే.
కాబట్టి వంట ఆముదం వాడకం మొదలు అసలు వంట ఆముదం అనే పదం కూడా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈరోజు.
ఉన్నారు. అవును.
వంట ఆముదం డైలీ నైట్ ఒక ఒక రెండు స్పూన్లు వాడగలిగితే చాలు, బోన్ రీజనరేట్ అవుతుంది.
ఓకే. అంటే డై- ఎలా తీసుకోవాలి సార్ దాన్ని?
జస్ట్ ఒక స్పూన్ రెండు స్పూన్లు వాళ్ళ బాడీకి తగినట్టుగా, వాళ్ళ సిమ్టమ్ తగినట్టుగా కొన్ని మెడిసిన్స్ వాడుకుంటూ ఖచ్చితంగా డైలీ ఒక స్పూన్ వంట ఆముదం వాడితే కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి.
డైరెక్ట్గా తీసేసుకోవాలంటారా ఆముదం?
తీసుకోవచ్చు అంతే. వంట ఆముదం డైరెక్ట్ వాటర్లో, వామ్ వాటర్లో కలిపి తీసుకోవచ్చు. అలాంటి వాడితే కూడా తగ్గిపోతాయి.
ఓకే.
కాబట్టి రూట్ కాజ్లో మనం ఎప్పుడైతే కిడ్నీని స్ట్రెంథన్ చేస్తామో లివర్ అనేది అంటే మోకాల దగ్గర మనకు మజిల్స్, నర్వస్ సిస్టమ్ అనేది కూడా వీక్ అవుతుంటాయి. ఆ వాటిని కూడా స్ట్రెంథన్ చేయడం వల్ల ఖచ్చితంగా రూట్ కాజ్ నుంచి మోకాళ్ళ నొప్పులకు పర్మనెంట్ సొల్యూషన్ మనకు ఆయుర్వేదంలో ఎప్పటి నుంచో ఉంది.
కాబట్టి మనమంటే మనుషులం కాబట్టి ఆపరేషన్ చేయించుకుంటాం. మన జంతువులకు అవి తిరిగి ఆవులు ఎన్ని గోశాలలు ఎంత వేటేసి కూడా ఆవులను ఇట్లా లాగుతుంటాయండి.
అవును.
వాటికి రాని నొప్పులు మీకెందుకు? వాటికి అరగని బోన్స్ మీకెందుకు? వాటికి బోన్స్ లేవా జంతువులకు?
హ్మ్. అవును.
అవి ఏం తింటున్నాయి, ఎలా తింటున్నాయి? ఒక కుక్కకు బోన్ అరగట్లేదు, అది ఎంత బాగా అయితే పరిగెడుతుంది, ఎంత ఊరు కుక్క ఎంతైనా తిరుగుతుంది అది.
హ్మ్. అవును.
ఆవులు ఎన్నైనా తిరుగుతున్నాయి, ఎవరు కూడా వాటికి చెప్పట్లేదు. మరి వాటికి ఏం బోన్ ప్రాబ్లమ్స్ ఉందని, కాల్షియం ప్రాబ్లం తగ్గిందని చెప్పేసి ఏం తింటుంది అది ఒకసారి చూడండి మీరు.
హ్మ్. హ్మ్.
మనమంటే ఇంకా అవేర్నెస్ ఉంది మనకు, పోషకాలు అన్నీ కూడా మన బాగా గుర్తుపెట్టుకోండి.
తీసుకోవాలి.
అన్ని రకాల పోషకాలు తింటున్నామన్న ఫీలింగ్ నుంచి కూడా బయటికి రండి మీరు.
హ్మ్.
తినడం గొప్ప కాదు, దాన్ని అరిగించుకోవడం గొప్ప. ఈరోజు ఆ డైజెషన్ వల్లనే ఈరోజు ఇన్ని ప్రాబ్లమ్స్ మొదలైనాయి. కాబట్టి రూట్ కాజ్లో డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ చేసుకోండి.
హ్మ్.
ఆయుర్వేదం ఏం చెప్తుంది, ఎలాంటి ఫుడ్ తినమని చెప్తుంది, ఎలాంటి పథ్యం ఏం చెప్తుంది. కొంచెం మోకాళ్ళ నొప్పులు కూడా కొంచెం చింతపండు వేసుకొని తినండి. ఒక డాక్టర్ చెప్పాడండి, చింతపండు తింటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయని చెప్పేసి ఒక ఒక పెద్ద డాక్టర్ చెప్పారు.
హ్మ్. హ్మ్.
నాకు విచిత్రం అంటే ఇంతకన్నా విచిత్రం ఇంకోటి లేదు.
ఓకే.
ఎప్పుడైనా ఇండైజెషన్ ఫుడ్ అంటే మన జీర్ణశక్తి మందగించింది అంటే, జీర్ణశక్తి సరిగ్గా బాగాలేదంటే పులుపు మానేయాలి ఫస్ట్.
అవును. పులుపు, మసాలాలు.
ఎందుకంటే దానివల్ల యాసిడిటీ ఇంకా ఎక్కువైపోయి రక్త ప్రసరణ సరిగ్గా జరగదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా చింతపండు వాడడం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు పెరిగిపోతాయి.
హ్మ్.
మోకాళ్ళ నొప్పులు తగ్గాలంటే ఫస్ట్ చింతపండు మానేసి చూడండి, పులుపు మానేసి చూడండి, చింతపండు కూడా కాదు, పులుపు కూడా మానేసి చూడండి, టైంకి తిని చూడండి, ఈజీగా తగ్గుతాయి.
ఓకే. హ్మ్.
కానీ చింతపండు తింటే మోకాలు తగ్గుతాయి, మోకాళ్ళు నొప్పులు తిని చూడండి తెలుస్తుంది మీకు.
హ్మ్. ఓకే. తిని టెస్ట్ చేసుకోండి మీరే.
తిని చూడండి, చాలా మంది తెలుస్తుంది.
హ్మ్.
తిని తగ్గించుకున్న వాళ్ళు ఒక్కరు లేరు. మరి తిని అంటే కార్పొరేట్ డాక్టర్స్ చెప్తున్నారండి, చింతపండు తింటే తగ్గుతారంటే మరి చింతపండు తినమని చెప్పండి డైరెక్ట్గా.
హ్మ్.
ఒకప్పుడు చింతపండు లాలీపాప్లు వచ్చేవి, చిన్నపిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ స్కూల్కి వెళ్ళుకుంటా లాలీ లాలీపాప్లు తినుకుంటా పోయేది.
చిన్న <chuckles> అవును.
అలాంటి తినమని చెప్పండి. మరి మెడిసిన్స్ ఎందుకు?
హ్మ్. యెస్.
తెలుస్తుందండి. అసలు వాళ్ళ డైజెషన్ సిస్టమ్ మీద ఫోకస్ కాకుండా కాల్షియం ట్యాబ్లెట్ వేసుకోండి, విటమిన్స్ ట్యాబ్లెట్స్ వేసుకోండి, లేదంటే ఆపరేషన్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
మోకాళ్ళకి పట్టీలు వేస్తారు కొంతమంది.
అవును.
అక్కడ ఉన్న muscle nervous system blood circulation కాకుండా దానికి ఊపిరి పట్టినట్టు పడితే, ఇక్కడ నొప్పి ఉంది కాబట్టి ఇక్కడ వేశారు, గొంతును కూడా నొప్పి ఉందంటే గొంతు గట్టికి పట్టేస్తే ఊపిరాడు.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని కూడా అక్కడ ఊపిరాడు. అక్కడ అక్కడ ఉన్న మజిల్స్కి నర్వస్ సిస్టమ్కి ఈ పట్టీలు వేయడం వల్ల కూడా ఏమవుతుందంటే సాక్స్లు వేస్తారు, మీ నీ సాక్సెస్ వేస్తారు.
అవును.
అది వేసుకోవడం వల్ల అక్కడ ఉన్న మజిల్స్ అంతా ఇంకా బ్లాక్ అయిపోయి లాంగ్ టర్మ్లో ఆ టైంకి మీకు బాగుండొచ్చు, అది తీసిన తర్వాత మీకు నొప్పి ఇంక్రీజ్ అవుతుంది, అక్కడ ఉన్న నర్వస్ సిస్టమ్ అంతా బ్లాక్ అయిపోతుంది.
లాంగ్ టర్మ్‌లో వస్తుంది ఎఫెక్ట్. హ్మ్.
దానివల్ల ఇంకా ప్రాబ్లమ్స్, మీరు ఆపరేషన్కి రెడీ అయినట్టు గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
మీరు నీ సాక్స్లు వేసుకుంటే మీరు ఆపరేషన్కి రెడీ అయినట్టే.
హ్మ్.
మీరు
ఓకే.
ఆయుర్వేద గొప్పతనం కావాలి తెలవాలి అంటే ఆయుర్వేద వైద్యంలో ఇప్పటికీ పల్లెటూర్లలో చాలామంది ఈ బోన్ ఇరిగిపోతే కొంతమంది కట్లు కట్టి కొన్ని మెడిసిన్స్ ఇస్తుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఏం జరుగుతుంది, వాళ్ళు ఏమి ఇస్తున్నారు చూడండి. నువ్వుల నూనె, నువ్వులు ఎందుకు, మంచి కాల్షియం ఉంటాయి కదా, ఆ నువ్వుల నూనె తాగి కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చు.
అవును. హ్మ్.
మేము మేకపాల్లో ఒక మెడిసిన్ ఇస్తాం, ఆ మెడిసిన్స్ వేసుకుంటే మొత్తం బోన్ ఎక్కడ ఇరిగిపోయినా సరే తగ్గిపోతుంది.
హ్మ్.
ఇలాంటి రూట్ కాస్ని అవగా అవగాహన లేకపోవడం వల్ల ఈరోజు ప్రతిదానికి ఆపరేషన్ ఆపరేషన్. ఒక్క ఛాలెంజ్ చేస్తున్న గుర్తుపెట్టుకోండి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు లాస్ట్ మాట ఒకటే మాట, మోకాళ్ళ నొప్పులు సర్జరీ చేయించుకోండి, ఒక కండిషన్ మీద చేయించుకోండి.
హ్మ్.
ఆపరేషన్ చేయించు, మీకు నొప్పికే కదా ఆపరేషన్ చేయించేది. ఈ నొప్పికి ఆపరేషన్ చేయించుకుంటున్నప్పుడు ఒకటే ఒక కండిషన్ కదా, నొప్పి తగ్గుతుంది కదా ఆపరేషన్ చేస్తే ఇండియన్ టాయిలెట్కి వెళ్ళాలి నెక్స్ట్ డే. మీ డాక్టర్ని అడగండి,
హ్మ్.
మీ డాక్టర్ని అడగండి, నేను నెక్స్ట్ డే నుంచి ఆపరేషన్ పది లక్షలు పెట్టి ఆపరేషన్ చేయించుకుంటా సార్, నేను నా ప్రాబ్లం డబ్బులది కాదు, నాకు నొప్పి తగ్గాలి, ప్లస్ ఇండియన్ టాయిలెట్కి వెళ్ళాలి డైలీ నేను ఆపరేషన్ తర్వాత అని చెప్పేసి ఛాలెంజ్ చేసి అడగండి.
ఛాన్సే లేదు. హ్మ్. హ్మ్.
మోకాళ్ళ సర్జరీ చేసే వాళ్ళు డాక్టర్లు ఒకటే కండిషన్, ఆపరేషన్ చేసుకున్న తర్వాత ఇండియన్ టాయిలెట్కి వెళ్ళాలి, ఒక కండిషన్ పెట్టి ఆపరేషన్ చేయించుకోండి.
ఛాన్సే మెట్లు ఎక్కకూడదు, ఇండియన్ టాయిలెట్స్ వెళ్ళకూడదు, వాకింగ్ ఎక్కువ చేయకూడదు.
మేము అక్యుపెంచర్లో కొన్ని కీ పాయింట్స్ చెప్తామండి మేము, ఇవి బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇది ఎవరు అంతే చాలా సిల్లీగా తీసుకుంటారు, కానీ అక్యుపెంచర్ కూడా చాలా గొప్పతనం ఉందండి.
హ్మ్.
అది నిన్న మొన్న కొత్తగా పుట్టిన సైన్స్ కాదు, అది సైన్స్ పుట్టక ముందు ఉన్న టెక్నాలజీ, అది నేచర్లో ఉన్న గొప్పతనం అక్యుపెంచర్ అంటే.
హ్మ్.
దాని ద్వారా కూడా మనం మోకాళ్ళ నొప్పి తగ్గించుకోవచ్చు.
హ్మ్.
ఇవి రెండు చేతులండి, ఇవి రెండు కాళ్ళు, ఇది తల. బాడీ ముందు సైడ్ భాగం, బాడీ వెనక సైడ్ భాగం.
హ్మ్.
శరీరం అనేది ఒక అరచేతిలో ఉందని చెప్పేసి అక్యుపెంచర్ వైద్య విధానం చెప్తుంది.
హ్మ్.
కాబట్టి లాజిక్ కూడా మీ సైన్స్ కూడా అర్థం కావాలని చెప్తున్నా కొన్ని విషయాలు. ఎందుకు ఈ టూ లైనింగ్స్ ఉన్నాయండి, ఈ టూ లైనింగ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు కాళ్ళు అనుకున్నాం, ఈ రెండు చేతులు అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ two linings ankle joint, ankle joint ఇది.
హ్మ్.
ఈ మధ్యలో ఉన్నవి నీ జాయింట్.
ఓకే.
మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకు ఇక్కడ ఒక ప్రెషర్ ఇస్తే గట్టిగా ఇలా పట్టుకొని ఇలా అంటుంటే పెయిన్ ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
చేసి చూడండి, మీకు ఇన్స్టెంట్గా తగ్గుతుంటుంది, గుర్తుపెట్టుకోండి. మీకు మోకాళ్ళ నొప్పులు నొప్పి తగ్గించడం పెద్ద విషయం కాదండి, అక్కడ బోని రీజనరేట్ చేయడం గొప్ప విషయం.
ఓకే. హ్మ్.
కాబట్టి నొప్పి తగ్గాలనుకుంటే మాత్రం ఈ టెక్నిక్ పాటించి చూడండి మీరు, దాని తర్వాత కామెంట్ కూడా పెట్టండి మీరు.
హ్మ్.
కరెక్ట్గా ఈ రెండు మధ్యల వేళ్ళని, ఈ రెండు మధ్యల భాగాల్ని ఇలా పెట్టి గట్టిగా పట్టుకొని ఇలా ఒక సిక్స్టీ టైమ్స్, ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఇలా గట్టిగా నొక్కి చూడండి. తర్వాత మీ మోకాళ్ళ నొప్పులు మెట్లెక్కి దిగి చూడండి, మీరు నొప్పి ఉంటే అడగండి నాకు.
హ్మ్.
మా దగ్గరకు వస్తే మేము అవే అవే ప్రెషర్ పాయింట్స్ చెప్తాం. మేము కొన్ని ప్రెషర్ పాయింట్స్ చెప్తాము, దానికి తగినట్టు రూట్ కాస్ట్లో కొన్ని మేకప్ మెడిసిన్స్ ఇస్తాము.
ఓకే. హ్మ్.
న్యాచురల్గా తగ్గించుకున్న పేషెంట్స్ వేల మంది ఉన్నారు మాకు. ఇవన్నీ అవగాహన లోపం వల్ల ఈరోజు ప్రతిదానికి ఆపరేషన్ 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 చేయించుకోండి, ఇండియన్ టాయిలెట్కి వెళ్ళండి, నేను చెప్పే సలహా.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆయుర్వేద వైద్యం యొక్క గొప్పతనం చెప్పాలంటే మనకు టైం సరిపోదు కాబట్టి, అంటే ఈరోజు నేను చూశానండి, తిన్నానండి, చాలామంది ఏం చేస్తారంటే నేను ఆయుర్వేదం కూడా వాడానండి తగ్గలేదు నాకు అని అంటారు.
హ్మ్. హ్మ్.
పథ్యం కూడా చేయండి దయచేసి.
<chuckles> ఓకే.
పథ్యం చేయకుండా తగ్గాలనుకుంటే కాదు, అన్ని తిని తగ్గాలనుకుంటే మీరు హాస్పిటల్కి వెళ్ళడమే కరెక్ట్, మీరు ఆపరేషన్ చేసుకోవడమే కరెక్ట్.
కరెక్ట్. హ్మ్.
మోకాల ఆపరేషన్ చేసుకున్న తర్వాత కూడా నొప్పులు వచ్చిన వాళ్ళ దగ్గర మా దగ్గరికి వచ్చారు, ఆపరేషన్ చేయించుకొని నొప్పి వచ్చిన వాళ్ళు కూడా మా దగ్గరికి వస్తారు, ఆప్షన్ లేకుండా వాళ్ళకి.
అవును. హ్మ్.
కానీ అలాంటి వాళ్ళకు కూడా రూట్ కాజ్ నుంచి మెడిసిన్స్ ఇస్తే ఖచ్చితంగా తగ్గుతుంది.
Okay sir. Thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.